మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు అదే సనాతన్ జల్ వివరాలకు ఎయిట్ నైన్ వన్ నైన్ సెవెన్ సిక్స్ త్రీ ఎయిట్ సెవెన్ టూ ఇప్పుడు ఇష్టం ఉన్న వాళ్ళని మీ దైవర్తో మాట్లాడుతున్నాను మీ ఇష్టం ఉన్న వాళ్ళతోనే గానీ మీ డబ్బు సంపాదించుకోవాలని ఇది ఎందుకు చేసుకుంటలేకపోతున్నారు ఎందుకు చేసుకుంటున్నా చేసుకుంటున్నా కదా ఎవరిస్తారు డబ్బులు అంటే మీరు కష్టపడని డబ్బులు వస్తున్నాయా కష్టపడని ఎట్లా వస్తాయి ఫ్రీగా ఇచ్చిన నాకు ఇవన్నీ ఏముంది కోటికి పోతే మస్తు దొరకటలేదు కానీ సరే కూలికి పోయినా ఫ్రీ ఇస్తారా పదిహేను రూపాయలకు మీటర్ పది రూపాయలకు మీటర్ అదే వేసుకొని గుడ్డలు వేసుకుని ఎవరితో కుచ్చి చేసినట్టున్నావు ఓం భీమ్ బుష్ అనగానే వాడ కుట్టిస్తా స్వామి అని చెప్పేసేటట్టున్నాం అంతే కదా ఇప్పుడు నాకు వాటర్ ఇచ్చి కూల్ చేసిన చూడ అట్లా మంత్రాలు వేసి కొనుక్కోండి చేసినట్టున్నాం ఓకే సంపాదిస్తున్న సీ నా సర్వైవల్ నేను హ్యాపీగా ఇలా తీసుకోగలుగుతా ఓకే నేను ఒక స్టూడెంట్ మంద మేము కంఫర్టబుల్ మీ ఆదర్శమైన ఎవరు మీకు

నాకు వచ్చిన ఎవరు కూడా బ్లాక్ మ్యాజిక్ రిమూవ్ కాకుండా అయితే ఒక బ్లాక్ మ్యాజిక్ వచ్చు జాతకాలు చేంజ్ చేయడం వచ్చు ఇవి రెండు అయితే నేను కమర్షియల్ గా వాడుకోగలుగుతాను మిగతావి ఉన్నాయి కానీ దాని మీద కమర్షియల్ బెనిఫిట్ లేదు అంటే కొంతమంది నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళు కొంతమంది మంట పేపర్ లో మంట సృష్టించడం జరిగింది కొన్ని స్మెల్ రావడం జరిగింది అలాంటిది మీరు ఏమైనా చేస్తారా దానికి కెమికల్ దొరుకుతుంది ఏదో నైట్రోజన్ రాసుకోలేదు ఆ కెమికల్ తీసుకొని కలిపేసినాం అనుకో ఇట్లా ఇట్లా టైం చేస్తే ఓ టైమ్ లో ఫైర్ వస్తుంది ఎట్ ద సేమ్ టైం తంత్ర పూజలతో కూడా ఇట్లాంటి సిద్ధులు తెచ్చుకోవచ్చు కానీ ఇప్పుడు నేను తంత్ర పూజతో సిద్ధి తెచ్చుకున్నాను తెచ్చుకోగలుగుతా మాస్టర్ని కాబట్టి చేతుల పని ఇప్పుడు నేను అట్లాంటిది డెమాన్స్ట్రేట్ చేస్తే ఏమైతుంది మార్కెట్లా ఇదంతా కెమికల్తోనే చేసిననే అంటారు గాలి లేపిన ఆ విద్య తెచ్చుకొని గాల్లో నీళ్ళు లేపినాం ఏమంటారు పబ్లిక్ తాడు గట్లు అంటారు దీంతో నాకు రూపాయి లాభం ఉందా లేదు నాకు డబ్బులు వచ్చే పని దేంట్లో ఉంది బిజినెస్ మ్యాన్ కి పైసలు వంద కోట్లు ఉన్నాయి అత్యాశ వాళ్ళు సారీ క్లయింట్స్ కస్టమర్స్ సో వాళ్ళకి అత్యాశ వానికి ఇంకా రెండు వందల కోట్లు కావాలి ఐదు వందల కోట్లు కార్పొరేట్ ఒక కార్పొరేటర్ ఉంటాడు అత్యాశ ఎమ్మెల్యే కావాలి తప్పులేదు నీకు అలా వాళ్ళు ఉన్నవాడికి మనకు నడుస్తుంది సో నేనేమంట సరే ఇప్పుడు నువ్వు ఎట్లా నువ్వు మాయల్లో ఉన్నావు నీకు దాని కొంచెం కేపబుల్ అయితే అంటున్నావు అంత ఏంతో సాధన కూడా చేపిస్తా కదా అంత ఏంతో స్పిరిచువల్ డేత్ వస్తుంది కదా నాకు డబ్బులు వస్తున్నాయి కదా ఓకే సో నా డబ్బు కొరకు నేను వాళ్ళకి అయ్యేటి అది చేసేస్తా ఓకే ఇంత ప్లాన్ ఉంది అనమాట ఇది ప్లాన్ కాదు ఇది ఎప్పటి నుంచో దీన్ని ఎక్స్పాన్షన్ చేద్దాం అనుకుంటున్నా ఓకే విదేశాలు వెళ్ళిపోతారు ఏ కంట్రీకి వెళ్ళాలి అనుకుంటున్నారు చూస్తే ఇక ఇంకేం ప్లాన్ చేయలేదు కరెక్ట్ గా డిపెండ్స్ ఆన్ ఎవ్రీథింగ్ క్లైమేట్ అక్కడ పీస్ ఆఫ్ పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్ ఉందా లేదా కానీ అఘోరాలకు నిజమైన అఘోరాలకు డబ్బు వ్యామోహం కానీ అవి ఉండకుండా వెళ్ళిపోతారు మళ్ళీ మీరేంది ఇలా ఉన్నారు డబ్బు రిక్వైర్మెంట్ ఉంది వ్యామోహం లేదు ఎవరు రిక్వైర్మెంట్ చేయమన్నారు సమాజం ఎవరు అడిగి నేను అడిగిన సమాజం అంటే నేను కూడా కదా నేను అడిగిందా ఆయన అడిగిండ ఆయన అడిగిండ మీ సుఖాల కోసం మీ డెవలప్మెంట్ కోసం సమాజం అనే పదం వాడబాకండి పరువు అవుతుంది ఎవడొచ్చి అడిగిన నీకు ఇంటి డోర్ కొట్టి గురుజీ మీరు ఆశ్రమం కట్టండి పది కోట్ల ఆశ్రమం కట్టండి నేను వచ్చి నేను నేర్చుకుంటాను డోర్ కొట్టి నీకెవడం చెప్పిండా ఎంతో మంది నాకు మెసేజ్లు ఒక్క ఫోన్ ఒక్కసారి వాయిస్ మెసేజ్ ఒక ఫోన్ కాల్ చేపియండి ఎవరికి అంత ఇంట్రెస్ట్ ఉన్నోడికి రమ్మనండి వాళ్ళందరూ కూడా సరే వాయిస్ మెసేజ్ ఉందో చూస్తాను ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరూ యంగ్ పీపుల్ వాళ్ళు వాళ్ళకి వాళ్ళ తీసుకోవడమే కాదు సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ ఎట్లా ఉంటారండి వాళ్ళ వాళ్ళ డెసిషన్ తెలియదు చక్కగా వాళ్ళు చేసింది రైట్ అంటారు అలాంటి పిల్లల్ని పట్టుకొని మీరు పాడు చేద్దామని అనుకుంటున్నారు సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ లో వాళ్ళు డ్రగ్ అడిక్ట్ అయితే కరెక్టే వాడు గంజాయి తాగితే కరెక్టే వాడు అందులో మీ డ్రగ్ కన్నా ఇంకా డేంజర్ వీళ్ళందరూ ఒక కొందరికి అవుట్ ఆఫ్ దర్ ఇంటెలిజెన్స్ ఆర్ గాడ్స్ బ్లెస్సింగ్ వాళ్ళు నేను అఘోరా అనుకుంటున్నా అప్రోచ్ అంటే అది ఎంత మంచి నన్ను నేను చూసుకుంటా వాళ్ళ లోపల అరే నేను ఎంత కష్టాలు పడ్డా ఒక సమయంలో నేను ఎన్ని డబ్బులు పోట్టుకున్నా ఎంత తిరిగిన ఎంత ఇంజరీస్ అయినాయి నాకు ఇవన్నీ వీళ్ళకి కావద్దు వీళ్ళు లగ్జరీగా కావాలి వీళ్ళు మంచిగా కావాలి వీళ్ళు మంచిగా తొందర త్రీ ఫోర్ ఇయర్స్ అయిపోవాలి పర్పస్ ఆఫ్ లైఫ్ అయిపోయి వాళ్ళు వేల కోట్లు సంపాదించుకోవాలి వాళ్ళు కూడా మీకే దిక్కలేదు మీరే అడుక్క తింటున్నారు నేను ఇబ్బంది అడుక్క తింటలేదు అంత నేను డిమాండ్ నా సర్వీస్ చేసి నేను పేమెంట్ నేను తీసుకుంటాను కానీ డబ్బులు అంటే మీకు గుర్తొచ్చింది కొంతమంది కొన్ని పవర్స్ తోని కూడా డబ్బులు సంపాదించుకుంటారు కదా మళ్ళీ మీరు పవర్ పవర్స్ తో ఇప్పుడు నేను పవర్స్ తోనే కదా నా పవర్ ఇదే అని చెప్తున్నా కదా జాతకా చేంజ్ చేసుడు చేతబడి తీసుడు ఇది కాదు డైరెక్ట్ డబ్బుని సృష్టించుకునే పవర్స్ ఉంటాయి కదా అట్లా ఉంటాయి అవన్నీ వేస్ట్ ముచ్చట్లా అట్లా ఉంది అని చెప్పి ఎవరినో బకరా వేయడానికి నడుస్తుంది ఇట్లా వేసే బారిష్ అయితది తాబేలు పెట్టి పెడితే పైనుంచి పైసలు పడతాయి వానికి పడ్డేట వినికి పడ్డేట బంగారం ఏంటిది రాగి బంగారం మెథడ్స్ ఉన్నాయి తంత్రభూజలతో రాగిని బంగారం చేయొచ్చు ప్రకృతి అన్ని పనులు కానివ్వదు ప్రకృతి కొన్ని పనులు మాత్రమే కానిస్తుంది మనము ఒక పని కావాలంటే మనం అనుకోకునే కాదు ఇప్పుడు ఇక్కడ గురువు నా అవసరం ఎందుకు అంటే ప్రతి ఒక్క సక్సెస్ కోసమే పోతాడు ప్రతి ఒడు బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు నేను దీంతో ఒక కోట్ల రూపాయలకి వెళ్ళాలనే పోతాడు అందరు సక్సెస్ అవుతారా ఎవరు కొందరు సక్సెస్ అవుతారు ఎందుకు సక్సెస్ అవుతారు కొందరు కొందరు ఎందుకు ఫెయిల్ అవుతారు వీళ్ళ ఎనర్జీలో ప్రాబ్లం ఏంది వాళ్ళ ఎనర్జీలో ప్రాబ్లం అయింది ఒక మనిషి బిజినెస్ పెడదానికి పోయేటప్పుడు అన్ని ఆటోమేటిక్గా దారిలో పడతాయి ఆ దారిలో పోతూ ఉంటారు ఎవడో వచ్చి ఇక్కడ అది ఉందట అని చెప్తాడు ఇక్కడ ఇది ఉందా అని చెప్తాడు ఏమైనా ప్రాబ్లమ్స్ అయితే అది స్ప్రెడ్ కాకముందే ఆయన నోటీస్కి వస్తుంది దాన్ని ఆపేసేస్తాడు ఏమో ఒక అంత ఏది ఇల్లు కలిపేనాక ఆరు నెలలకి ఏదో అయినది అన్నట్టు అప్పుడు నోటీస్ చేస్తాడు బిజినెస్ ఇట్లా అయితే ఎందుకు ఇట్లా జరుగుతుంది ఈ రెండు వ్యక్తుల మాత్రం డిఫరెన్స్ ఏంటిది ఇట్ ఈస్ అ డిఫరెన్స్ ఆఫ్ ఎనర్జీ ఇట్ ఈస్ అ డిఫరెన్స్ ఆఫ్ దేర్ జాతకమా ఎనర్జీయా శక్తియా వీటిని మనం సెట్ చేస్తాం కాబట్టి మనం పేమెంట్ తీసుకుంటాం పేమెంట్ తీసుకుంటారు నువ్వు వచ్చి ఒకలాగా చెప్తావు వేరే వచ్చి ఒకలాగా చెప్తారు ఈ జనాలను ఎంత మంది ఒక్కొక్కలాగా చెప్తున్నారు జనాల దగ్గర మీరు డబ్బు పోగు చేసుకోవడానికి ఈ విద్యలు నేను ఏమంటున్నా అంటే నేను ఎక్కడైనా పని చే డబ్బు డబ్బు తీసుకొని పని చేయకుండా ఉందా ఆ పని నేను ఫుల్ఫిల్ చేయకుండా ఉందా నేనేమన్నా ఫస్ట్ నాకు డబ్బులు ఇచ్చేయమని చెప్తున్నా నేను అడిగితే అడ్వాన్స్ కూడా ఎందుకు అడుగుతా వీళ్ళు మళ్ళీ మధ్యలో వదిలేదు వీళ్ళ అన్ని ఇల్లాజికల్ ఉంటాయి నేను చెప్పేటివి కూడా ఇప్పుడు శివలింగం అంటే సరే మీరు శివభక్తులు మీకు ఒకటి ఉంది కానీ శివలింగం శివలింగం లెక్క అంటారు ఇప్పుడు ఎవడో ఉన్నాడు వెస్టర్ ఉన్నాడు మనకి ఒక రాయి అది వన్ ప్లేస్ నుంచి ఆలోచించాను ఒక రాయి నేను ఒక రాయి చేతిలో పెట్టి దీని మీద నువ్వు మొక్కు అంటే వానికి ఏముంటుంది లేదా నా ఫోటో ఇచ్చి నన్ను మొక్కుమంటే మనకి ఎట్లా అనిపిస్తుంది నేను ఎందుకు మొక్కాలి ఏంటిది వినాలి బ్లైండ్గా నీకు ఎందుకు నీకు రిజల్ట్ కావాలన్నా డబ్బులు కావాలి సో డూ దిస్ అని చెప్పి చెప్తా అందుకు అడ్వాన్స్ ఉంటానన్నా అరే వీళ్ళు సీరియస్ ఉండదు మన టైం వేస్ట్ కాదు కదా అని చెప్పి అడ్వాన్స్ ఒకటి తీసుకుంటాం మీ దగ్గర ఇప్పుడు వచ్చి ఏంటి ఏంటి బ్లాక్ మ్యాజిక్ ఉన్నవాళ్ళు రావాలి జీవితం మార్చుకునే వాళ్ళు రావాలి అంతేనా బిజినెస్ డెవలప్మెంట్ అండ్ బ్లాక్ మ్యాజిక్ రిమూవల్ ఓకే బ్లాక్ మ్యాజిక్ రిమూవల్ నాకు పెద్ద డబ్బులు మిగిలే నేను మూడు లక్షల రూపాయలు చార్జ్ చేస్తాను మినిమం మూడు లక్షల దాని మూడు లక్షలు జెన్యున్ గా ఇవ్వాలి ఓ అంటే ఖర్చు పెట్టేది వంద రూపాయలు కూడా సరిగ్గా మీ సామాన్లు లేదు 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 వంద రూపాయలు కాదు ఒక్క ఒక్కొక్క మెషిన్ చేస్తే బ్లాక్ మ్యాజిక్ సరే ఒక మనిషి మీద బ్లాక్ జెన్యున్ బ్లాక్ మేదీ జరుగుతుంది అంటే ఎవడో ఊర్లల్ల మిర్చి మిరపకాయ నిమ్మకాయలు కానీ ఏం కాదు వానికి అయితే జరమాచుడా మళ్ళీ రిఫ్రెష్మెంట్ టెంపుల్ కొత్త సరిపోతుంది ఇంకేం అవసరం లేదు కానీ మీకు ఒక శత్రువు ఉన్నాడు మీ మీద డబ్బు ఖర్చు పెట్టడానికి అంత రీజన్ ఆయనకు ఉంది ఆయన ఒక ఐదు లక్షలు పది లక్షలు ఖర్చు పెడతాడు మీ మీద మీ బర్బాద్ కావడానికి ఇప్పుడు మీకు ప్రొఫెషనల్ హెల్ప్ అవసరం ఇది కూడా నేను కేవలం ఎందుకు పెట్టుకుంటా ఈ టైంలో నేను ఇంకా వేరే క్లయింట్లు పట్టుకొని ఇంకా నేను కోట్ల రూపాయలు సంపాదించుకోవచ్చు కాకపోతే దీనికి తగిన రిమూవల్ చేసే వాళ్ళు ఎవ్వరు లేరు మార్కెట్ నేను ఒక్కరిని కూడా కరెక్ట్ పర్సన్ ని చూడలే గా తీయగలిగేటోళ్ళు అందుకు ఆ నొప్పి అనేది ఉండొద్దు నేను అనుభవించిన కాబట్టి ఉండొద్దు కాబట్టి నేను టైం పెడతా దానికి నేను తీసుకున్న ఛార్జ్ కూడా మూడు లక్షలనే మినిమం చార్జ్ ఎందుకంటే మినిమం మినిమం రావాలి నార్మల్ ఒకటి నార్మల్ వాళ్ళకి అంత బ్లాక్ మ్యాజిక్ ఎవరు నార్మల్ మనం అనుకున్నట్టు ఇప్పుడు మీకు మీ మీద మిమ్మల్ని చంపేద్దాం అనుకునే శత్రువులు ఉన్నారా మీకు ఉన్నారా మీకు శత్రువులు చెప్తా విన్నాను మీకు ఎట్లుందంటే మంచి నిఘా నిఘాలు ఆడేట వాడికైతే వాడు కొంచెం కడుపు నొప్పి అదే కూడా యూ హావ్ బ్లాక్ మ్యాజిక్ నేను ఉన్న క్యూర్ చేయడానికి మూడు లక్షలు తేండి అనేటట్టు ఉన్నారు మీరు నేనేం చెప్తున్నా అంటే నేనే చెప్తున్నా అది మీరే చెప్తా నేనే చెప్తా మీద మీ మీద బ్లాక్ మ్యాజిక్ అయిందని చెప్పి అనుకోకండి మీకు శత్రువు ఉన్నాడు ఒక తాంత్రికుని మిమ్మల్ని అప్పయ్యప్తాడు అన్నప్పుడు మీరు ఏ గుడికి పోయినా ఎక్కడ పోయినా ఇలా తిరిగినా అది అంత ఈజీ పని కాదు మీరు ఎన్ని పూజలు చేసినా కొంచెం సేపు బయటకు తీసినా కూడా మళ్ళీ వచ్చి మళ్ళీ మీదకే ఎక్కుతుంది ఒక సైన్స్ ఉంది సో వాటిని రిమూవల్ చేయడానికి ఒక రోజు రెండు రోజుల పని కాదు ఫార్టీ ఎయిట్ డేస్ మాక్సిమం టైం లెవెన్ టు ట్వెల్వ్ డేస్ మినిమం టైం పడుతుంది ఈ మధ్యలో ఇంటెన్స్ ప్రాసెసెస్ ఇంటెన్స్ అప్స్ అండ్ డౌన్స్ మీరు కూడా కష్టపడాల్సి ఉంటది మిమ్మల్ని కూడా కష్టపెట్టుడే అప్పుడు ఈ సర్జరీ అన్నది కంప్లీట్ రూట్స్ నుంచి క్లియర్ చేసేసి మళ్ళా మీ జీవితం మీకు అనేది దొరుకుతుంది ఓకే సరే ఇక నీ జీవితం ఏందో నువ్వేందో పెళ్లి చేసుకొని అయినా నాకు ఎటటో అవుతుంది అది నీళ్ళు కూడా వాటర్ తాగని మంచిది రెండు వాటిల్లో అంత కన్ఫ్యూజ్ అయిపోయినా నేను ఇక మీ బిజినెస్ పదివేల కోట్లో మాకు పదివేల కోట్ల చల్ల వస్తే తలాకొయ్యి కోటి ఆయన ఎవరికి కోటి ఇవ్వరా నేను రూపాయి రూపాయ మంచిగా చెప్తాం ఏం చెప్పినయి ఆ పెంట కూడా జాతర మిమ్మల్ని నమ్మనే నమ్మ ఇంత మంచిగా చేసినా కదా నీకు ఇంటర్వ్యూ లేదు ఓకే ఆల్ ది బెస్ట్ మళ్ళీ మీరు మీరేమనుకుంటురో నాకు తెలియదు మళ్ళీ టెన్ థౌసండ్ సిఆర్ అంటే నాట్ ఏ జోక్ మళ్ళీ ఎట్లా అప్రోచ్ అయి నాట్ ఎ జోక్ ఇట్ కెన్ బి అటెన్ దర్ ఆర్ పీపుల్ హోర్ మేకింగ్ మనీ లైక్ దట్ ఓకే మనం ఫోకస్ చేస్తే మళ్ళీ స్ట్రాటజీ ఉంటుంది బిజినెస్ ప్లాన్ ఉంటుంది ఇన్వెస్టర్స్ ఉంటారు టీమ్ ఉంటది మార్కెటింగ్ ఉంటుంది అన్నీ ఉంటాయి అవన్నీ రెడీ ఉన్నాయ్ నాగారా ఇక మీ ఇక నేనేంది మీరే దేవుళ్ళతో డైరెక్ట్ ఉంటారు మీకు నేను ఆల్ ది బెస్ట్ చెప్పడం కూడా నాకు తప్పు అనుకుంటా నేను ఇవ్వలేదు లేదు లేదు ఆల్ ది బెస్ట్ ఏం లేదు దీవెనలు కావాలి నాకు ఓకే ఆల్ ది డబ్బులు కావాలి లేకపోతే దీవెనలు కావాలి ఆల్ ది బెస్ట్ పది కోట్ల కోట్లు చెల్లి మాకు ఒక కోటి కోటి రూపాయలు ఇవ్వండి కోటి రూపాయలు ఇవ్వాలంటే మీరు ఇన్వెస్ట్ చేయండి ఎంత కొంత రన్న లోన్ లెక్కిస్తాను ఓకే ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ